తెలంగాణలో ఉత్కంఠగా ఎదురుచూస్తున్న మున్సిపల్ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఈ ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై మూడు కేంద్రాల్లో ఈ ప్రక్రియ కొనసాగుతోంది. ఏడు నగరపాలక సంస్థల్లోని నాలుగు వందల పన్నెండు డివిజన్లు, నూట పదహారు పురపాలికల్లోని రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది వార్డులకు సంబంధించిన ఫలితాలను అధికారులు వెల్లడించనున్నారు. మధ్యాహ్నం నాటికి పురపాలికల ఫలితాలు, సాయంత్రంలోగా కార్పొరేషన్ల పూర్తి ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. లెక్కింపు ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించేందుకు ఎన్నికల సంఘం పటిష్ట ఏర్పాట్లు చేసింది. అన్ని కౌంటింగ్ కేంద్రాలు, స్ట్రాంగ్ రూమ్ల వద్ద వెబ్కాస్టింగ్ ద్వారా రాష్ట్ర, జిల్లా అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కౌంటింగ్ కేంద్రాల వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కౌంటింగ్ హాల్లోకి అధికారుల అభ్యర్థులు, వారి ఏజెంట్ ఏజెంట్లను మినహా ఇతరులను అనుమతించడం లేదు. మొబైల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలపై నిషేధం విధించారు. నిబంధనల ప్రకారం ముందుగా పోస్టల్ బ్యాలెట్లను లెక్కించి ఆ తర్వాత బ్యాలెట్ బాక్సులను తెరుస్తున్నారు. వార్డుల వారీగా బ్యాలెట్ పత్రాలను డ్రమ్ములో కలిపి ఒక్కో రౌండ్లో వెయ్యి ఓట్ల చొప్పున లెక్కిస్తున్నారు. ప్రతి రౌండ్ తర్వాత ఫలితాలను ప్రకటించి ఏజెంట్ల సంతకాలు తీసుకుంటున్నారు. కరీంనగర్, నిజామాబాద్ వంటి పెద్ద కార్పొరేషన్లలో లెక్కింపు నాలుగు రౌండ్లలో పూర్తి కానుంది. ఈ ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత ఈ నెల పదహారున కార్పొరేషన్ల మేయర్లు, డిప్యూటీ మేయర్లు, మున్సిపాలిటీల చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్ల పదవులకు పరోక్ష పద్ధతిలో ఎన్నికలు జరగనున్నాయి.
బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేసినప్పుడు ఆ సీల్స్ అన్ని ఒకసారి వెరిఫై చేయండి. వాళ్ళు చూసాక ఓకే అయిన తర్వాత బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేయండి. వాళ్ళ వైపు చూపెట్టి బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేయండి. ప్రతిదీ కూడా ఆ అడ్రస్ ట్యాగ్ ఇది ఉంది, ఈ పోలింగ్ స్టేషన్ అని వాళ్ళతో ఓకే అనాలి. తర్వాత ఇనిషియల్ కౌంటింగ్ అప్పుడు మాత్రం దయచేసి బ్యాలెట్ పేపర్స్ ఓపెన్ చేయొద్దు. ఇనిషియల్ కౌంటింగ్ ఇరవై ఐదు ఇరవై ఐదు బండిల్స్ కట్టండి. ఇరవై ఐదు ఇరవై ఐదు బండిల్స్ కట్టిన తర్వాత మీకున్న పోలింగ్ స్టేషన్ లో ఎన్ని ఉన్నాయో అన్ని చూడండి. అర్థమవుతుందండి? ఇనిషియల్ కౌంటింగ్ అప్పుడు బ్యాలెట్ పేపర్ ఓపెన్ చేయొద్దు, దయచేసి గమనించండి.